నమస్కారం. పార్టీ ఆదేశాల మేరకు మేము ముల్కనూరు గ్రామ సర్పంచ్గా తప్పుకుంటున్నాను. సారు ఇచ్చిన మాట కట్టుబడి దార్ల శ్రీనివాస్కు సపోర్ట్ చేసి గెలిపించుకొని సార్ ముందుకు తీసుకొస్తామని, రాబోయే కాలంలో కూడా సారు మనకు అండగా ఉంటాడు. మనం ప్రజలందరం కలిసి గెలిపించుకొని దార్ల శ్రీను సార్ చేతికి ఒక కానుకగా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నేను ముగ్గురు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఆ పార్టీ అధిష్టానం మేరకు పద్మక్క విత్డ్రా అయింది. ఆ ఒక పార్టీ నియమ నిబంధనలకు లోబడి మేము కలిసికట్టుగా పనిచేసి రేపు అవకాశాలు ఏదున్నా పెద్దల ద్వారా మనం వారికి కూడా అవకాశాలు మెండుగా ఉండేటట్టు మేము చేస్తాం. అందరూ మా అభ్యర్థిని ఖరారు చేస్తూ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ వేడుకుంటున్నాం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారి నాయకత్వం. జై తెలంగాణ. నాయకత్వం. ఈరోజు మా మాజీ ఎంపీటీసీ ముల్కనూర్ గ్రామం ఆడబిడ్డ, బ్రహ్మాండమైన పట్టు, బ్రహ్మాండమైన రాజకీయంగా చతురత ఉన్న మా అప్పని పద్మ గారు మరి దార్ల శ్రీనివాస్ కాంటెస్ట్ చేస్తున్నాడు సర్పంచ్ కోసం. నేను కూడా నామినేషన్ వేస్తున్నా. నేను స్వచ్ఛందంగా పార్టీ కోసం, దార్ల శ్రీనివాస్ గెలుపు కోసం నేను విత్డ్రా అవుతానని చెప్పి మరి నా దగ్గరకు వచ్చింది. మేము తప్పకుండా వారికి చాలా గొప్ప హృదయంతో స్వాగతం పలుకుంటూ మరి ముందు ముందు రాజకీయంగా ఎటువంటి పదవులు వచ్చినా కానీ తప్పకుండా మొదటి వరుసలో అప్పని పద్మ గారికి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే త్యాగం చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఆమె ఒక త్యాగశీలి లెక్క మేము తీసుకొని తప్పకుండా ఆమెకు సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ సర్పంచ్ ఎన్నికల్లో మేజర్ గ్రామ పంచాయతీ అయిన ముల్కనూరులో తప్పకుండా మనందరం కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన అదేవిధంగా ముల్కనూరు గ్రామ ప్రజలకు అందరూ కూడా వేడుకున్నా ఏంటంటే మరి మంచి పరిణామం లోపల అప్పని పద్మ గారు మరి వారు సర్పంచ్ పోటీ నుంచి తప్పుకుంటున్నారు. అదేవిధంగా దార్ల శ్రీనివాస్ గారు నిలబడుతున్నారు కాబట్టి అందరు కూడా మరి దార్ల శ్రీనివాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాం. జై తెలంగాణ. జై తెలంగాణ.